నెల్లూరురూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు విచ్చేశారు. వారికి ఎమ్మెల్యే కోటంరెడ్డి సోదరులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులతో కలిసి శ్రీధర్రెడ్డి పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సభా వేదికపై నాయకులు మాట్లాడుతూ పొట్టేపాలెం కలుజు సమస్య కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కలుజుపై బ్రిడ్జి నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి సహాయ సహకారాలతో తన దశాబ్దాల కలను నెరవేర్చుకున్నారని పేర్కొన్నారు. అనంతరం ప్రజల కోసమే పనిచేసే గొప్ప నాయకుడు శ్రీధర్రెడ్డి అని కొనియాడారు. అలాంటి నాయకుడు మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టమని చెప్పారు. ఈ బ్రిడ్జి నిర్మాణంతో ప్రజల బాధలు, కష్టాలు తీరిపోతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కూటమి శ్రేణులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.